Thank <laughs> you అందరికీ నమస్కారం నేను ఎస్ఎన్ హరిబాబు ఆర్ఎంపి బిఎంపీ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాలకు వ్యవస్థాపక ఈరోజు మేము అంబేద్కర్ సెంటర్ నుంచి ఇక్కడ దాకా ర్యాలీ చేసి నిరసన జరపడానికి కారణమని చెప్పంటే ఎప్పుడూ లేని విధంగా ఇంతకాలం ఆర్ఎంపీ వ్యవస్థ ఉన్నదని చెప్పని ప్రభుత్వానికి తెలుసు ఐఎంఏ వారికి తెలుసు మెడికల్ కౌన్సిల్ తెలుసు అయితే ఇంతకాలం మౌనంగా ఉండి ఇప్పుడే ఆర్ఎంపి వ్యవస్థ రద్దు కావాలనే ఉద్దేశంతో ఆర్ఎంపీల మీద దాడులు చేస్తున్నారు అది ఆర్ఎంపీల సమస్య మా ఒక్కల సమస్య కాదు ప్రజల సమస్య ఇది ప్రజలకు అందుబాటులో వైద్యం అందాలి అని చెప్పే వైద్య సేవలు అంద అందించాలి అని చెప్పే ఖచ్చితంగా ఆర్ఎంపీల ఉనికి అవసరం ఉంది ఈ విషయం అందరూ గ్రహించాలి ప్రభుత్వం కానీ స్వచ్ఛంద సంస్థలు కానీ ప్రజా సంఘాలు కానీ అన్ని రాజకీయ పార్టీలు కానీ మా ఆందోళనకు మద్దతు ఇవ్వాలని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తున్నాను ఈ రోజు నుంచి నాలుగు రోజుల దాకా వరంగల్ జిల్లాలోని అన్ని గ్రామాలలో మా సర్వీసులు బంద్ పెడుతున్నాం దాని ఉద్దేశం ఏంటని చెప్పారంటే మేము లేకపోతే ప్రజలు ఎంత ఇబ్బంది అవుతా పడతారో అని చెప్పని ప్రజలే రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి కనబడుతుంది కాబట్టి ఈ ఆందోళనలో అందరూ సహకరించాలని చెప్పని మీ అందరికీ ఆపాలి మా డిమాండ్స్లో మొదటిది మెడికల్ కౌన్సిల్ దాడులు ఆపాలి తర్వాత ప్రభుత్వం మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో ఆర్ఎంపీలందరికీ ట్రైనింగ్ ఇచ్చి సర్టిఫికేట్స్ ఇస్తామని చెప్పని ఆర్ఎంపీలందరికీ ట్రైనింగ్ ఇవ్వాలి సర్టిఫికేట్స్ ఇవ్వాలి ఆర్ఎంపీల సేవలు ఏ విధంగా ఉపయోగించుకున్నా కానీ ప్రభుత్వానికి మేము అన్నదండగా ఉంటాం మేము ప్రభుత్వానికి సహాయ అందిస్తాం ఆర్ఎంపీలు ఆర్ఎంపీలకు శిక్షణ ఇద్దామని చెప్పని రాజశేఖర్ రెడ్డి గారు ఫోర్ ట్వంటీ నైన్ జియో రెండు వేల తొమ్మిదిలోనే ఇచ్చారు అమలు చేశారు ట్రైనింగ్ కూడా అందరికీ అయింది చాలా వరకు సెవెంటీ పర్సెంట్ వరకు ఆ ట్రైనింగ్ అయిన వారికి కూడా ఇంతవరకు సర్టిఫికెట్ లేదు దురదృష్టవశాత్తు రాజశేఖర రెడ్డి గారు పండించడం వల్ల ఈ కార్యక్రమం ఆగిపోయింది తర్వాత వచ్చిన ప్రభుత్వాలు మమ్మల్ని పట్టించుకోలేదు ఇప్పటికైనా సరే జివో ఏదైతే ఫోర్ ట్వంటీ నైన్ ఉందో ఆ ఫోర్ ట్వంటీ నైన్ జివోని ప్రభుత్వం వెంటనే అమలు చేయాలి ప్రభుత్వం చేసే తప్పుకు మమ్మల్ని వదిలేయద్దు ఎందుకంటే జియో ఇచ్చింది కదా జియో ఇచ్చినటువంటి ఈ వన్ తప్పకుండా అమలు చేయాలి బాధ్యత ఎవరైతే ఆర్ఎంపి పిఎంపి వ్యవస్థలు కొత్తగా వచ్చి అధిక అధిక డోసులు ఇచ్చుకుంటూ యాంటీబయోటిక్స్ తీసుకుంటూ థైరాయిడ్ ఇచ్చుకుంటూ ప్రజలకు అయితే ఎవరైతే నష్టం చేస్తున్నారో వాళ్ళందరి యొక్క ప్రాక్టీస్ బంద్ పెట్టాలని చెప్పి మేము కూడా డిమాండ్ చేస్తున్నాం అవసరం ఉంటే మేమే ముందుండి ఆ చర్యలు తీసుకుంటాం ప్రభుత్వ అధికారంతో మేము సహాయం చేస్తాం మా పైన టీఎస్ఎంసీ కానీ ఎన్ఎంసీ దాడులు విపరీతంగా తయారైంది ఎందుకంటే మేము దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాలు ఏ వృత్తిని నమ్ముకుంటున్నాము అకస్మాత్తుగా ఇప్పుడు మమ్మల్ని దాడులు చేయడం వల్ల మేమంతా మానసికంగా చాలా ఇబ్బందులు పడుతున్నాము అదే రకంగా ఒక ఒక వ్యక్తి పాపం మొన్న వీడియో తీసుకుంటూ కూడా దాడులకు నిరసనగా పాపం ఆయన చనిపోవడం జరిగింది కాబట్టి మా పైన దయ్య ఎందుకంటే మేము కూడా ఐదారు సంవత్సరాలు పది సంవత్సరాల వాళ్ళ దగ్గర పనిచేసిన తర్వాతనే మేము వృత్తిలోకి రావడం జరుగుతుంది అంతేకానీ మేము ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళ దగ్గర చూస్తున్నాడమే మేము మాత్రం ప్రాథమిక చికిత్స మాత్రమే చేసి మాతో కానటువంటి కేసులు అన్నింటినీ వాళ్ళ దగ్గరికి పంపించడం జరుగుతుంది అంతేకాని మేమే సొంతంగా ట్రీట్మెంట్ చేసి ప్రజలు ఇబ్బంది వాళ్ళం కాదు ఎందుకంటే ఇప్పుడు ఒక యాభై సంవత్సరాలు నలభై సంవత్సరాలు చేసేవాళ్ళు ఉన్నారు ముప్పై సంవత్సరాలు చేసేవాళ్ళు ఉన్నారు ఇరవై సంవత్సరాలు చేసేవాళ్ళు ఉన్నారు ఈ రోజున మేము ఒక్కరోజు చేసుకుంటేనే మేము బతికే బతికేటటువంటి పరిస్థితిలో ఉన్నాము అకస్మాత్తుగా మమ్మల్ని లేకపోతే మా పిల్ల పిల్ల మా పిల్లలు తర్వాత మా చదువులకు ఏ రకంగా మేము ఇబ్బ కుటుంబం ఏ రకంగా రోడ్డు మీద పడే పరుస్తుంది మేము మేము ఎట్టి పరిస్థితులు కూడా అందరి మేము గవర్నమెంట్ నువ్వు ఏమని అడుగుతున్నావు అంటే అయ్యా మాకు ఏం చెప్పిన అంతే కానీ మా బతుకు మమ్మల్ని బతకనియండి మేము ప్రాథమిక వైద్యం చేసుకుంటూ గ్రామాలలో యాభై వంద రూపాయలు ఇచ్చుకొని మేము వైద్యం చేస్తున్నాం తప్ప ఎక్కువ ఎక్కువ ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళనే మేము సారన్నట్టుగా మేము వాళ్ళనే మేము అప్ప చెప్పి మీకు అప్ప చెప్తాం కానీ అనవసరంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి ఎందుకంటే వైఎస్ రెడ్డి గారు ఉన్నప్పుడు చాలామందికి ఇవ మన ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది కానీ అటు అతను చనిపోవడం వల్ల జరిగింది ఎందుకంటే మేము ఆల్రెడీ ఎమ్మెల్యే గారికి వీళ్ళ మేము ఎమ్మె మా మన కాంగ్రెస్ వాళ్ళు మేనిఫెస్టో పెట్టడం జరిగింది ఇంత మాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నారు వాళ్ళకి విషయం మొత్తం తెలుసు కానీ ఈ రోజున మేము మేనిఫెస్టోలో పెట్టు మేనిఫెస్టో పెట్టడం జరిగింది మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళి మెమోరాణం ఇచ్చిన తెల్లారా రైడింగ్ చేస్తారు మా మీద తర్వాత మళ్ళీ ఏమన్నా ఒకవేళ రైడింగ్ చేయకపోతే మళ్ళీ ఏమన్నా కేసులు పాత ఉంటే వాటిని ఎఫ్ఐఆర్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టి మమ్మల్ని మానసికంగా చాలా ఇబ్బందులు పెడుతున్నారు మేము రోడ్డు మీదకి వచ్చే పరిస్థితిలో ఉన్నాము దయచేసి మమ్మలను క్షమించి మేము కూడా మీ దగ్గర పనిచేసిన వాళ్ళమే సార్ ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు పనిచేసిన వాళ్ళమే సార్ పనిచేసే మేము వచ్చి వైద్యం చేస్తున్నాం తప్ప మా సొంత వైద్యం ఎక్కడా చేయట్లేదు కాబట్టి మీరు అందరు ఎన్ఎంసీ వాళ్ళు కానీ టీఎంసీ వాళ్ళు కానీ మా పైన ఎందుకంటే కొంతమంది డాక్టర్లు మా ఇంజక్షన్లు తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి మీరు దయచేసి మా యొక్క పిల్ల పిల్ల పాపలను తర్వాత మా కుటుంబం రోడ్డున పడేయకండి మాకేం చేయకుండా పర్లేదు కానీ మా బతుకు మమ్మల్ని బతకనేయండి ఎందుకంటే మేము ఎన్నో రకాలుగా ఇబ్బంది పడి ఈ రోజున ఖర్చులు విపరీతంగా వెళ్ళిపోయినా కూడా మేము అదే ఇచ్చిన ప్రజలు ఇచ్చినటువంటి డబ్బులు మాత్రమే తీసుకొని వైద్యం చేసి తర్వాత డబ్బులు తర్వాత ఇస్తాన కూడా మేము వాళ్ళకు ఈ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది అంతే మాతో కాని కేసులు ఏమన్నా ఉంటే మేము పంపిస్తున్నాము అంతేగాని మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి ఒకవేళ మీరు సంవత్సరానికి పదివేల మంది ఎంబీబీఎస్ డాక్టర్లు బయటకు వస్తే ఆటోమేటిక్గా మీరు వచ్చి కూర్చుంటే మీ దగ్గరికి వస్తారు తర్వాత తర్వాత మేము వెళ్ళిపోతాం సార్ దయచేసి మీరు మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఈ యొక్క దాడులను ఇప్పటితో ఆపండి ఈ యొక్క నాలుగు రోజుల బంధుని మేము వరంగల్ జిల్లా మొత్తాన్ని మొత్తం చేయడం జరుగుతుంది కాబట్టి దయచేసి మాపైన దాడులు ఆపి మా యొక్క భవిష్యత్తుకు మా యొక్క భవిష్యత్తును మా యొక్క కడుపు కాడ అన్నం కొట్టకండి సార్ ఎందుకంటే ఇప్పటి వరకు చాలా మంది ఇబ్బందులలో ఉన్నాము ఇంకా మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి ఒక్కరోజు చేసుకుంటేనే ఒక్కరోజు చేయకపోతేనే ఇబ్బంది అవుతుంది మాకు అదే రకంగా మీరు మొత్తాన్ని ఇబ్బంది చేస్తే మా పిల్ల పాపలను చదువు ఇబ్బంది సార్ ఈ గవర్నమెంట్ కూడా ఇవన్నీ తెలుసు కానీ వాళ్ళు చేయడంతో దయచేసి మీ మీరు మా పైన ఉంచి మా దాడులను ఆపేక్షలో పెట్టిన విధంగానే మాకు సర్టిఫికెట్ ఇస్తే మేము మేము రాసిన గుజులు పెడుతున్నాం మీరా ఇంజక్షన్లు ఇస్తున్నాం అంతేకాని మేము వేరే వైద్యం చేయట్లేదు సార్ నా పేరు నరేంద్ర శ్రీనివాస్ వరంగల్ జిల్లా అధ్యక్షుడు